తాజాగా తమిళనాడులోని మదురైలో ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో మురుగన్ మహానాడుకు ప్రత్యేక అతిథిగా హాజరైన Pawan Kalyan తమిళుల మనసు దోచుకున్నారు. ప్రాంతాన్ని బట్టి ఆహారం ఆహార్యం ఉండాలని అంటారు పెద్దలు. అచ్చంగా A P deputy C M Pawan Kalyan కూడా మారిపోయారు. తాజాగా తమిళనాడులోని మధురైలో ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో మురుగన్ మహానాడుకు ప్రత్యేక అతిథిగా హాజరైన Pawan Kalyan తమిళుల మనసు దోచుకున్నారు. రెప్పార్పకుండా పవన్నే చూసేలా చేశారు. ఆహారం, ఆహార్యం, ఆవేశం వరకు, కట్టుబొట్టు నుంచి మాటల వరకు కూడా ఆద్యాంతం Pawan Kalyan తమిళులను కట్టిపడేశారు. సహజంగా Pawan Kalyan ఎక్కడికి వెళ్ళినా ప్యాంటు షర్టు లేకపోతే పైజామా లాల్చి ధరిస్తారు. గతంలో కుంకి ఏనుగులు తీసుకొచ్చేందుకు కర్ణాటకకు వెళ్ళిన సమయంలో కూడా ఆయన ఆహార్యంలో ఎలాంటి మార్పు రాలేదు. ఇక ఢిల్లీకి వెళ్ళినా ఆయన అదే డ్రెస్లో వెళ్ళేవారు. కానీ తాజాగా తమిళనాడులో పర్యటించిన Pawan Kalyan చొక్కా ధరించి తమిళ సాంప్రదాయ వస్త్రాలంకరణ అయిన లుంగీ కట్టుకున్నారు. తమిళంలో ధోతి అంటారు. అంతేకాదు నుదుటిన విభూతి రేఖను ధరించారు, బొట్టు పెట్టుకున్నారు, మెడలో రుద్రాక్షమాల కూడా ధరించారు. ఇది తమిళులను ఎంతో ఆకట్టుకుంది. ఇక మాట విషయానికొస్తే ఆయన దాదాపు నలభై నిమిషాల పాటు సుదీర్ఘ ప్రసంగం చేశారు. ఆవేశం, ఆక్రోశం, ఆనందాల సమ్మేళనంగా ఆయన ప్రసంగం కొనసాగింది. అయితే ఆయన ఎక్కడా ఇతర భాషా ప్రయోగాలు చేయలేదు. పూర్తిగా తమిళంలోనే తన ప్రసంగాన్ని దంచి కొట్టారు. ఇదే సమయంలో తమిళుల ఆరాధ్య కవి సుబ్రహ్మణ్య భారతి రచించిన పుస్తకాల్లోని కొన్ని పంక్తులను, తిరక్కురణలను, సూక్తులను ఊటంకించారు. సాధు మిరండాల్ కాడు కొల్లాడు అంటూ తమిళ సూక్తులను కూడా చెప్పుకొచ్చారు. అంతేకాదు అచ్చమిల్లై అచ్చమిల్లై అంటూ తమిళులకు వారి భాషలోనే ధైర్యం నూరిపోశారు. ఆది నుంచి చివరి వరకు కూడా తమిళంలోనే ప్రసంగించి అందరినీ ఆకట్టుకున్నారు Pawan Kalyan. చివరిలో వెట్రివేల్ మురుగన్ నండ్రి వనక్కం అంటూ తన ప్రసంగాన్ని ముగించారు. ఇలా ఆద్యాంతం Pawan Kalyan పక్కా తమిళుడిగా మారిపోవడంతో అక్కడి వారికి తెగ నచ్చేసింది. ఆయన చేసిన వ్యాఖ్యలు తమిళ సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం గమనించాలి.